Hi, hello, నమస్తే. నేను మీ khaju. Welcome back to my channel it's my Rajadhani. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ మసాలా gravy curry ని చేసి చూద్దాము. ఇది చికెన్కి మటన్కి దీటుగా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ రెసిపీ. ఇది మంచి ప్రోటీన్ రెసిపీ అనమాట. ఇంకా దీన్ని ఎలా చేయాలో చూద్దాము, ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ స్టవ్ను వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో మనము కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ని బాగా మరిగిన తర్వాత వాటర్ని కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా మరగనిద్దాం. మరిగిన తర్వాత దాంట్లోకి మిల్ మేకర్ వేసుకుందాము. స్టవ్ను ఆఫ్ చేసి ఆ మిల్ మేకర్ ఒక 2 నిమిషాలు అలా ఉంచిన తర్వాత దాన్ని తీసేసి డ్రైన్ అవుట్ చేసేద్దాం. మొత్తం వాటర్ అంతా పోయేలాగా డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టి స్టవ్ మీద దాంట్లోకి కొంచెం ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకొని తర్వాత మీ దగ్గర బటర్ ఉంటే బటర్ని కూడా తీసుకోండి. ఈ బటర్ అనేది చాలా ఆప్షనల్ అనమాట. ఈ బటర్ వేయడం వల్ల అంటే ఒక రిచ్ టేస్ట్ వస్తుంది curry కి. తర్వాత ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ మసాలాస్ తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు తీసుకోవాలి. తర్వాత ఆనియన్, ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ తీసుకొని వేసుకున్నాను. తర్వాత ఒక 3 మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కొన్ని చీలకల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. పచ్చి కరివేపాకు ఉంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ ఆనియన్స్ అంతా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగనిద్దాము. ఆనియన్స్ ఈ లోపల మనం దీనికి కావాల్సిన మసాలా చేసుకుందాము. ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచి తీసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ గసగసాలు, తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర తీసుకుందాము. 1.5 టేబుల్ స్పూన్ అంత జీడిపప్పు తీసుకుందాము. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అంత ధనియాలు తీసుకుందాము. సో వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని మీ దగ్గర కొంచెం కొబ్బరి ఉంటే కొబ్బరి తీసుకోండి. నా దగ్గర కొబ్బరి పొడి ఉంది, ఎండు కొబ్బరి పొడి. నేను అది 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇంకా కొంచెం పెరుగు అనమాట. ఒక 4 టేబుల్ స్పూన్లంత పెరుగు, 4-5 టేబుల్ స్పూన్లు. అంటే మీకు తినే gravy ని బట్టి, మీకు కొంచెం gravy ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం పెరుగు కూడా వేసుకోండి, దానివల్ల టేస్ట్ బాగానే ఉంటుంది. నేను ఒక 3 మీడియం సైజ్ టొమాటోలను తీసుకున్నాను. ఇవన్నీ తీసుకున్న తర్వాత మిక్సీని గ్రైండ్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనము ఈ ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇందులోకి కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలన్నమాట. ఇందులోకి మనం పావు టేబుల్ స్పూన్ పసుపు తీసుకుందాము, 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి తీసుకుందాము, రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ తీసుకుందాము. మీ రుచికి తగినంతగా మీరు ఎంత తింటారో సాల్ట్ కారము అంత వేసుకోండి. మేమైతే కొంచెం కారం తక్కువే తింటాము. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా దాన్ని కలుపుకుందాము. ఈ ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్లో వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టొమాటోస్, పెరుగు, మన హోల్ మసాలాలు అవన్నీ వేసి ప్యూరీ చేసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకుందాం. చేసుకొని మంచిగా కలపండి. కలిసిన తర్వాత ఇది బాగా వేగిపోవాలన్నమాట. లైక్ ఇప్పుడు మనం వేసిన ఈ పేస్ట్లో నుంచి, టొమాటో పేస్ట్లో నుంచి, ఈ మసాలా పేస్ట్లో నుంచి ఆయిల్ అంతా పైకి ఇలా తేలేలాగా మనం బాగా అది కుక్ చేసుకోవాలి. తర్వాత మనం మూతను ఉంచేసి ఒక 5 మినిట్స్ తర్వాత మూతను తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందాము. మొత్తం అంతా కలిసేలాగా ఆయిల్ బయటకు వచ్చింది కదా ఇప్పుడు. సో ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము పుదీనాన్ని వేసుకుందాము. లైక్ కొంచెం పుదీనా ఫ్లేవర్ మా ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చుతుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. మీకు పుదీనా ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, ఒకవేళ నచ్చకపోతే పుదీనా అనేది ఆప్షనల్. తర్వాత కొంచెం గుప్పెడంత కొత్తిమీరని తీసుకోండి, కొరియాండర్ లీవ్స్ని తీసుకోండి. నేనైతే ఇది ఫ్రోజన్ చేసి పెట్టుకున్నాను. మాకు ఇండియన్ మార్కెట్ కొంచెం దూరంగా ఉంది, అందుకే నేను తెచ్చి ఫ్రోజన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కసూరి మేతి ఉంటే కసూరి మేతి వేసుకోండి, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది కసూరి మేతి. నేనైతే ఈ gravy కర్రీలలోకి కసూరి మేతిని బాగా ప్రిఫర్ చేస్తాను. తర్వాత మిల్ మేకర్ని మనం డ్రైన్ చేసుకున్నాం కదా, ఆ మిల్ మేకర్ని వేసుకుందాము. వేసి మంచి curry కి ఇవంతా ఆ మసాలాలంతా ఈ మిల్ మేకర్కి పట్టేలాగా బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం ఆ ప్యూరీ పేస్ట్ చేసినాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులోకి వేసేసుకోండి, ఎందుకంటే మనకు కొంచెం gravy కావాలి కదా. సో అదంతా వేసి మంచిగా కలుపుకోండి. ఈ మిల్ మేకర్ curry ఇక్కడ రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉండాలి gravy. మీకు కొంచెం gravy ఇంకా కొంచెం వాటర్ లాగా ఉండాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇది అన్నంలోకి, బిర్యానీలోకి, లైక్ బగారా రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all. Bye.